Hello, very good morning. Hi friends, welcome back to our channel. So guys, మనలో మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. నాకు వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నేనేం నవరాత్రులు చేయట్లేదు కానీ ద్వాదశ నామాలు చదువుకుంటున్నాను అనమాట. ద్వాదశ నామాలు అంటే 12 నామాలు ఉంటే చాలా సింపుల్గా అనమాట. ఒకవేళ చేయలేని వాళ్ళు కూడా సరదాగా చేసుకోవచ్చు ఇలాగ అమ్మవారిని. నవరాత్రుల్లోని ఎక్కువగా అమ్మవారి శక్తి యాక్టివేట్ అయి ఉంటుంది కదా, మనం ఇక్కడ ద్వాదశ నామాలు చదువుకుని బెల్లం పానకం నైవేద్యం పెట్టి కొంచెం బెల్లం కానీ అరటిపండు కానీ కొబ్బరికాయ కానీ ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. పెట్టి మనం చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. ఈ నామాలు ఎవరైనా చదువుకోవచ్చు. కొంచెం నైవేద్యం పెట్టి నిత్య పూజ చేసే వాళ్ళు ఎవరైనా కూడా అమ్మవారి నామాలు చదువుకోవచ్చు, ద్వాదశ నామాలు. సో ఇంక ఈరోజు అయితే ఇంక ఈరోజు పూజ అయింది. తర్వాత నేను టెంపుల్ కూడా వెళ్ళొచ్చారనమాట. ఇంకా ఫ్రైడే కదా, మోస్ట్లీ టెంపుల్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తానమాట. టెంపుల్కి వెళ్ళొచ్చాను. వచ్చేసిన తర్వాత ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా కర్రీ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. మీకు చూపిస్తాను, నేను ఒక ఫ్రై ఒకటి చేసి చూపిస్తాను ఎలా చేయాలో.
ఓ వాన వచ్చేస్తుంది.
పాపం మా సంజు వర్షం వచ్చిందంటే చాలు ఇలా చూసి కూడా బయటికి చూసి, మమ్మీ మమ్మీ ఈరోజు వర్షం వచ్చేస్తుంది స్కూల్ సెలవు ఇచ్చేస్తారేమో అనేవాడు.
ఆ! ఆ!
ఇంకేమీ లేదు, లోపల అరెస్ట్ అయిపోయాడు. ఇంకా
ఇంకేమి లేదండి. సెలవులు లేవు, ఏమి లేవు.
ఇంక వర్షం తెలియదు, ఎండ తెలియదు, వాన తెలియదు వాళ్ళకి.
ఆ! ఇప్పుడండి హాస్టలే కదా!
అసలు
ఆ! బయటకొత్తేగా తెలీదు.
తెలీదు బయట ఏం జరుగుతుంది, బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. ఇంకా
అది. బయటకొత్తేనే గాని. అలా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు.
రెండు ఇది అయిపోతే తర్వాత ఫ్రీ అవుతాడు, ఫోన్ అది ఉంటుంది, ఇబ్బంది ఉండదు కొంచెం.
ఆ! అది. నాకు అక్కడ ఉండరు ఫోన్ ఎవరండి మరి?
ఫోన్లో ఎవరు వారానికి ఒకసారి నిన్న చేశాడు,
హుహు. హుహు.
వారానికి ఒకసారి ఇస్తారనమాట. చాలా నీరసం.
ఇంకా నయమండి కాలువ కూడా తీశారు ఈ లైన్‌లోని. ఓ మాదిరిగున్నాయి.
ఇక్కడెక్కడే డ్రైనేజ్ బయటకు కనబడదు. ఇక్కడ ఆడికి ఎక్కువ ఇంకా ఎందువల్ల తెలియదు, డ్రైనేజ్ అంత ఫుల్ అయిపోయినట్టు ఉండదు, నీరసాలు ఎక్కువ వచ్చేస్తాయి.
ఆ! అయ్య బాబోయ్! ఇక్కడండి ప్రతి ఊరు పడిపోయేవారండి.
అమ్మో జారిపోయే, ఆహా స్కిడ్ అయిపోతాయి అసలు బండి తీయను నేను, అందుకే నాకు చాలా భయం, ఉత్తిరే స్కిడ్ అయిపోతాయి.
పడిపోయి బండి మీద వెళ్ళేటప్పుడు ఈ వర్షాకాలం. ఆ! పడిపోయేవారు. ఆ నీళ్ళల్లో ఎంతమంది పడిపోయేవారండి.
అవునా?
ఆ! చాలామంది.
ఆహా
అప్పుడు కాలువ తీశాక ఇప్పుడు బాగా వెళ్తున్నారు.
అసలు నాకు ఎంత భయం ఈ వర్షం పడిందంటే అసలు బండి తీయను, ఎందుకంటే ఉత్తిరే స్కిడ్ అయిపోద్ది టైరు.
అయ్య బాబోయ్! ఆ! చాలా ఆ! చాలా మంది పడిపోయారండి ఆ కాలువలో.
సో మా కన్వర్జేషన్ ఇలా సాగుతుంది అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, ఎక్కువ పడిపోతున్నారు అనమాట బయట. రోడ్లు అవి బాగా ఒక వాటర్ అది ఎక్కువగా అలా ఉండిపోయి స్టక్ అయ్యి ఉండిపోయి వల్ల డ్రైనేజ్లు అవి బయటకు వచ్చేసి చాలా అది వరస్ట్గా ఉంటున్నాయి అనమాట రోడ్స్. అసలు రోడ్లు బాగాలేదనమాట. సో చాలామంది స్కిడ్ అవుతూ ఉంటాయి కదా, టైర్లు అవి పడిపోతారు, అదే చెప్తుంది అనమాట. సంజుని మేము తిరుమలలో జాయిన్ చేసాం అనమాట. అంటే ఇక్కడ నిన్నే కాల్ చేశాడు. ఇంటర్ చాలా టఫ్ పీరియడ్ అసలు. ఈ సెట్ ఇంటర్లో బాగా తట్టుకుని నిలబడిన వాళ్ళు సెట్ అయిపోతారు అలాగా. ఇంకా ఈరోజైతే నేను ఇంకా ఈ రాజ్మా కర్రీ నేను చేసి చూపిస్తాను. రాజ్మా, తర్వాత సోయాబీన్స్, తర్వాత బొబ్బర్లు నానబెట్టాను అనమాట. ఇవి నానబెట్టి కర్రీ ఎలా, కర్రీ కాదు, జస్ట్ ఒక సైడ్ డిష్ లాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది ఉల్లిపాయలు అవి ఏం అవసరం లేదు, మనం డైరెక్ట్గా దీన్ని మనం జస్ట్ అలా ఫ్రైలా చేసుకోవచ్చు అనమాట. కర్రీలా కూడా ఎలా చేయాలంటే అది నేను కూడా వీడియోలో చెప్తాను నేను.
సో బీరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇందులోని నట్స్ చూపించాను కదా మీకు, ఇవన్నీ కూడా. ఇందులోకి ఏంటంటే ఆనియన్స్ అవి అవసరం లేదు, మనం ఆనియన్స్ కట్ చేసి ఏం అవసరం లేదు. ఓన్లీ సింపుల్గా ఎలా చేసుకోవాలి 2 మినిట్స్లో అయిపోతుంది. నేనైతే సైడ్ డిష్లో చేస్తున్నాను అనమాట. పప్పు పాలకూర చేస్తాను, దాంట్లో సైడ్ డిష్ చేస్తున్నాను అనమాట. మీకు సైడ్ డిష్లో అక్కర్లేదు అనుకుంటే కనుక ఇది ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో రన్ అవుతూ చెప్తాను నేను. తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీలో మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్ని కూడా ఎంజాయ్ చేయండి. పాత వీడియోస్ చాలా ఉన్నాయి, నేను చాలా మంచి మంచి వీడియోస్ ఉంటూ ఉంటాయి మన ఛానల్లో. సో ప్లీజ్ ఎవరైనా మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి మొత్తం వీడియోస్ అన్ని కూడా ఒకసారి వాచ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో బీరకాయ కూడా కట్ చేసి పెట్టాను. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయలు, తర్వాత ఏమో ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఈ మూడిట్లోనే కర్రీ టేస్ట్ ఉంటుందని చాలామంది తొందరగా వేసేస్తారనమాట. ఇలా వేయగానే అలా కూరగాయలు వేసేస్తారు. అలా కాదు, కాసేపు వేగనివ్వాలి, చాలా బాగుంటుంది. ఇది వెల్లుల్లిపాయలు అవి చక్కగా ఏగి కరివేపాకు జీలకర్ర బాగా ఏగితే సాంబార్ కానీ పప్పు కానీ తాలింపు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్రై కర్రీస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం చిటికెడు పసుపు వేసాను, తర్వాత వేయించిన తర్వాత పసుపు వేసాను. తర్వాత ఈ బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని శుభ్రంగా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం తర్వాత ఈ మిల్లెట్స్ అవి మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఈ రాజ్మా గింజలు ఇవన్నీ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే కనుక మనకు కాసేపు ఫ్రై అవుతాయి. తర్వాత ఇవి ఉన్నాయి కదా రాజ్మా అవిని ఉడికిపోయాయి అనమాట. ఇవి ఉడికిన తర్వాత ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని అటు ఇటు ఫ్రై చేసి కొంచెం దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకుని కొంచెం కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసాం కదా, ఇంకా ఎండుమిర్చి వేసాం కదా, సో మనకి ఇంకా కారం అది ఏం అవసరం లేదనమాట. తర్వాత మీకు ఒకటి తెలుసా, అసలు ఆ కారం వేస్తే టేస్ట్ మారిపోతాయి తెలుసా కూరలో, అవి వేరే టేస్ట్ వస్తాయి. కారాలు అవి అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఈ కారం అది వేయలేదనుకోండి, మనం ఇంకోలా కూడా కర్రీస్ చేసుకోవచ్చు. ఇలాగా నేను చెప్పిన పోపు పెట్టి డైరెక్ట్ పాలు వేసి దించేసుకోవచ్చు కూర. మళ్ళీ ఇందులో నేను డ్రైగా చేస్తున్నాను, ఇందులో మీకు కర్రీలా కావాలంటే కొంచెం కారం వేసుకొని నువ్వుల పొడి ఉంటుంది కదా, కొట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. సో ఇలాగా డ్రైగా వచ్చేస్తుంది అనమాట. నేను కావాల్సిన ఇది డ్రైగా అయిపోతుంది అనమాట.
డ్రైగా అయిపోతుంది కదండి.
ఇలా అయిన తర్వాత ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేసుకోవచ్చు. పప్పులోకి లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అన్ని నట్స్ కూడా యూజ్ చేసినట్టు అవుతుంది. మనం కొంచెం అలవాటు చేసుకుంటాం కనుక ఈ వెజ్ డేస్ ఉంటాయి కదా మనకు, అలాగా మనకు ఆల్మోస్ట్ మన సౌత్ ఇండియన్స్ అందరూ ఫాలో అయ్యేది థర్స్డే నుంచి మోస్ట్లీ వెజ్ అంటారు నాకు తెలిసి. సో ఈ వెజ్ డేస్లో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే కనుక హెల్త్ మనం మిల్లెట్స్ కూడా యూజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. చూసారు కదండి ఒక మంచి రెసిపీ. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ ఎంజాయ్ చేయడం కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా వీడియోని చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Take care. Bye.